శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రాజనీతి. ఇది ఆ రోజుల్లో రాజుకి పనికి వచ్చిన నీతి. ఇప్పుడు రాజులు లేరు, అయినా రాజాధికారాలు గలవారున్నారు. ప్రభుత్వం ఉంది కాబట్టి నేటి సమాజానికి కూడా ఈ నీతులు అవసరం. ప్రజల నుండి పన్నుల రూపేణా డబ్బు వసూలు చేయడం తోటమాలి మృదువుగా తాను పెంచిన మొక్క నుండి పూలు కోసినట్లుండాలి. అంతేకాని వంట చెరుకు కోసం చెట్లు నరికినట్టు ఉండకూడదు. ఇతర రాజ్యాల నుంచి వచ్చిన ద్రవ్యాలు రాజు స్వీకరించాలి. అవి పాడైపోతే విరిగిన పాలను వలె వదిలేయాలి. పాల కోసం ఆవుని వాడుకోవాలి కానీ పొదుగును కోసివేయకూడదు. అలాగే రాజు ధనికులను వాడుకోవాలి. సత్యం మనోరమాః కామాః సత్యం రమ్యా విభూతయః కింతు వైవనిత నితాపాంగ భంగి లోలం హి జీవితం వ్యాఘ్రీవ తిష్టతి జరా పరితర్జంతి రోగాశ్చ శత్రవ ఇవ ప్రభవంతి గాత్రే ఆయుః పరిస్రవతి భిన్న ఘటా దివాంభో లోకోన చాత్మహిత హితం ఆచరతీహ కశ్చిత్. అన్నీ సత్యంలాగా శాశ్వతంలాగా కనిపిస్తాయి కానీ ఐశ్వర్యం, భోగాలు, స్త్రీ, ప్రేమ, పదవి వంటి సత్యాలు కావు, నిత్యాలు కావు. అసలు కనిపించని రోగం ముసలితనం, మృత్యువు మాత్రమే నిత్య సత్యాలు, శాశ్వతాలు. కాబట్టి రాజైనా ప్రజలైనా ధర్మాచరణ రక్తులై జీవించాలి. పరస్త్రీలలో తల్లిని, పరద్రవ్యంలో మట్టిని, సర్వప్రాణుల్లో తన ఆత్మని చూడగలిగిన వాడే నిజమైన విద్వాంసుడు. పదవి కోసం ప్రయత్నించేవాడు ఆ పని కోసం ఆ పని ప్రజల కోసం చెయ్యడు, తన కోసమే చేస్తాడు. అది క్షంతవ్యమే కానీ ఆ పదవి వల్ల వచ్చిన అధికారాన్ని, ఐశ్వర్యాన్ని ప్రజోపయోగకరమైన యజ్ఞ యాగాదులకు, దానాలకు వినియోగించిన వాడే నరకానికి పోకుండా ఉంటాడు. రాజ్యాంతే నరకం ధ్రువం అనే నానుడి వానికి వర్తించదు. రాజుకైనా ప్రజలకైనా ధనం అత్యంత ముఖ్యం. ధనవంతునికి మిత్రబంధు బాంధవులుంటారు. అతన్నే మహాపురుషుడని, సమర్థుడని అంటారు. ధనం కోల్పోతే అదే వ్యక్తిని అందరూ వదిలేస్తారు. వాడసలు మగాడి కాదంటారు. మరలా ధనం సంపాదించుకు వస్తే నాలిక కరుచుకుని అతని చుట్టూ చేరుతారు. యస్యార్థాస్తస్య మిత్రాణి యస్యార్థాస్తస్య బాంధవాః యస్యార్థాః స పుంలాం పుమాం లోకే యస్యార్థాః స చ పండితః త్యజంతి మిత్రాణి ధనైర్విహీనం పుత్రాశ్చ దారాశ్చ సుహృజ్జనాశ్చ తే చార్థవంతం పునరాశ్రయంతి హర్ హ్యర్థో హి లోకే పురుషస్య బంధుః. రాజుకి శాస్త్రజ్ఞానం ఉండాలి. అదొక కన్ను వంటిదైతే మరొక కన్ను గూఢచారులు. ఏ రాజు యొక్క పుత్రులు, భృత్యులు, మంత్రులు, పురోహితులు, ఇంద్రియాలు తమ తమ కర్తవ్య పాలనలో బద్ధకం వహిస్తారో ఆ రాజు ఎంతో కాలంగా రాజుగా మనలేడు. వీరంతా సక్రమంగా పనిచేస్తే బలవంతుడైన రాజు ఎన్నేళ్లైనా ఏలగలడు. ప్రయత్నం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం ఉన్నవాణ్ణి దేవతలు కూడా మెచ్చుకుని పై పదవికి పంపిస్తారు. ఉద్యోగ సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమం పృథివో యస్య ఉత్సాహస్తస్య దేవోపి సంకర్తే ఉద్యోగేన కృత్యే కార్యే సిద్ధిర్యస్య న విద్యతే దైవం తస్య ప్రమాణం హి కర్తవ్యం పౌరుషం సదా. ఈ ఆరు గలవాడే పురుషుడు. ఈ జన్మలోని పౌరుషమే మరుజన్మలో భాగ్యమవుతుంది. ఉత్తములని, మధ్యములని, అధములని భృత్యుల్లో మూడు రకాల వారుంటారు. అది పరీక్షను బట్టి తేల్చుకోవాలి. బంగారాన్ని ఎలాగైతే అత్యంత జాగరూకతతో ఘర్షణ, ఛేదన, తాపన, తాడన పరీక్షలు పెట్టి తీసుకుంటామో భృత్యులను రాజు కూడా అలాగే పెంచుకోవాలి. వర్ణము, వ్రత, శీలకర్మాలు ఈ ఎంపికలో ప్రధాన పాత్ర వహిస్తాయి. ముఖ్యంగా కోశాధికారిని ఎంచుకునేటప్పుడు అభ్యర్థి యొక్క వంశాన్ని, శీల సద్గుణ సంపన్నతలను, సత్యధర్మ పరాయణత్వాన్ని, రూప సంపదను, ప్రసన్న చిత్తాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. రత్నాల గురించి బాగా తెలిసిన వాడినే రత్న పరీక్షకునిగా నియమించుకోవాలి. బల పరాక్రమాలే కాక మంచి యుద్ధవ్యూహ రచనాదక్షుని సేనాధ్యక్షునిగా నియమించుకోవాలి. సంకేత మాత్రాన స్వామి అవసరాన్ని పోల్చుకోగలిగేవాడు, బలవంతుడు, సుందర శరీరుడు, పని బద్ధకం లేనివాడు, జితేంద్రియుడు అయిన వాడిని ప్రతీహారిగా పెట్టుకోవాలి. మేధావి, వాక్పటుత కలవాడు, విద్వాంసుడు, జితేంద్రియుడు, సర్వశాస్త్ర పరిచయం మరియు విమర్శక దృష్టి ఉన్నవాడు, స్వతహాగా సజ్జనుడు సజ్జనుడు వాడిని లేఖకునిగా పెట్టుకోవాలి. బుద్ధిమంతుని, వివేకశీలుని, శూరుని, పరేంగితజ్ఞుని, మాటతీరు గలవానిని, సమస్త స్మృతులు శృతులు చదివిన పండితుడు, శాస్త్రాల్లో నిష్ణాతుడు, శౌర్య పరాక్రమ సంపన్నుడగు వాడిని ధర్మాధ్యక్ష పదవికి ఎన్నుకోవాలి. వంటవాడు వంశపారంపర్యంగా రావాలి. పాకశాస్త్ర ప్రవీణుడై ఉండాలి. నిజాయితీ, సత్యవాక్ పరిపాలన, పవిత్రత, సామర్థ్యం కలవాడై ఉండాలి. ఎన్ని అర్హతలున్నా దుర్జనుని ఏ పదవికి తీసుకోరాదు. అధికారాన్ని ఎవని చేతిలోనూ పెట్టరాదు. రాజు తన భృత్యుల శీలం విషయంలో బాగా నిక్కచ్చిగా ఉండాలి. ఎవరిలో లోపం కనిపించినా వెంటనే తొలగించాలి. పనిలో నిర్లక్ష్యం చూపిన వారిని కఠినంగా శిక్షించాలి. సద్భిరాసీత సతతం సద్భిః కుర్వీత సంగతిం సద్భిర్వివాదం మైత్రీంచ నా సద్భిః కించిరాచరేత్ పండితైశ్చ వినీతైశ్చ ధర్మజ్ఞైః సత్యవాదిభిః బంధనస్థోపి తిష్ఠేశ్చ సతు నతు రాజ్య రాజ్యే ఖలై సవా. నిరంతరం మంచివారితోనే ఉండాలి. వివాదం, మైత్రి కూడా వారితోనే చెయ్యాలి. మంచివారితో కలిసి అడవుల్లో అయినా సుఖించవచ్చు, కానీ చెడ్డవారితో కలిస్తే రాజ్యభోగం కలుగుతుందన్న అంగీకరించరాదు. ఏ పనిని సగంలో ఆపడం, విడవడం మంచి లక్షణం కాదు. పనిని సంపూర్ణంగా చేయగలిగితేనే ఒప్పుకోవాలి. చేసేదాకా అన్ని కర్మలు ఆ పని వైపే సాగాలి. రాజులైనా ప్రజలైనా ఆశపోతులు, తొందరపాటు మనుషులు కారాదు. పుట్ట తేనె తొట్టే చంద్రుని వెన్నెలు ఎలాగైతే క్రమంగా పెరుగుతాయో స్థిరంగా నిలిచే సొమ్ము కూడా కొంచెం కొంచెంగా పెరుగుతుందనే జ్ఞానాన్ని కలిగి ఉండాలి. ఆర్జితస్య క్షయం దృష్ట్యా సంప్రదత్తస్య సంచయం అవంధ్యం దివసం కుర్యాద్దానాధ్యన కర్మసు. దానం చేస్తే ధనం తరిగిపోతుందని కష్టపడి ధనం సంపాదించి దానాలకి అధ్యయనాలకి ఖర్చు పెట్టి వేస్తే మళ్ళా దరిద్రులమైపోతామని కొందరు భయపడతారు. కానీ దానం వల్ల విద్య వల్ల ధనం పెరుగుతుందే కాని తరగదు. ఇంద్రియ నిగ్రహం కలవాడు నగరంలో నివసిస్తున్నా నష్టపోడు, కానీ అది లేని వాడిని అడవిలో పడేసినా బాగుపడడు. ఇంద్రియ నిగ్రహం కలిగి గృహస్థాశ్రమాన్ని పాటించేవాడు ఏ తపస్వికి తీసిపోడు. వానికి ఇల్లే తపోవనం. కర్మే భగవంతుడు. సత్యమును పాలించడమే ధర్మాన్ని రక్షించడం కూడా అవుతుంది. అభ్యాసం విద్యని కడిగి తోమి కడుగుట పాత్రని, శీలం వ్యక్తి యొక్క వంశాన్ని రక్షిస్తాయి. సత్యేన రక్షతే ధర్మో విద్యాయోగేన రక్షతే మృజయా రక్షతే పాత్రం కులం శీలేన రక్షతే. బంధువులను ఆత్మీయులను ధనం అడుక్కుతిని బతకడం కంటే నూతిలో పడి కానీ పాముల చేత కరిపించుకొని కానీ చావడమే మేలు. దానికి ధైర్యం చాలకపోతే ఏ వింధ్యాటవిలోనో నివసించటం మంచిది. సంపదలు దానం వల్లనో భోగం వల్లనో నశింపవు. పూర్వజన్మ పాపం వల్ల నశిస్తాయి. ఆర్జిత పుణ్యమున్న వాని సంపద వృద్ధి చెందుతుంది. బ్రాహ్మణునికి విద్య, పృథ్వీకి రాజు, ఆకాశానికి చంద్రుడు, సమస్త చరాచరాలకు శీలము ఆభూషణాలు. విప్రాణాం భూషణం విద్య, పృథివ్యా భూషణం నృపః, నభసో భూషణం చంద్రః, శీలం సర్వస్వ భూషణం. ఇతిహాస ప్రసిద్ధులు ధర్మవీరులు అయిన రాజపుత్రులు, ధర్మజాది పంచపాండవులు వీరంతా చంద్ర సమాన కాంతిమంతులు, సాటిలేని పరాక్రమశీలురు, సూర్యప్రతాపులు. పైగా స్వయంగా విష్ణువే అయిన శ్రీకృష్ణ పరమాత్మకు మిక్కిలి ఇష్టులు. అయినా అంతటి వారు భిక్షాటన చేసుకున్నారే కాని ధర్మాన్ని తప్పలేదు, కర్మాన్ని వదులుకోలేదు. ఇది శీలమంటే. దుష్టగ్రహాలు ఎంత బాధించినా ధర్మాన్ని వదలకూడదు. ధర్మానికి లోబడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే శ్రమకూర్చి సృష్టి స్థితి లయలను క్రమం తప్పకుండా చేస్తూ వారి కర్మను వారు సంపన్నం చేస్తున్నారు. మనమంతా ఆ కర్మకు కూడా నమస్కరించి కర్మాధీనులమై జీవించవలసిందే. బ్రహ్మాయేన కులాల వన్నీయమితో బ్రహ్మాండ భాండోదరే విష్ణుర్యేన దశావతార గహనే క్షిప్తో మహాసంకటే రుద్రోయేన కపాలపాణిపుటకే భిక్షాటనం కారితః సూర్యో భ్రామ్యతి నిత్యమేవ గగనే తస్మై నమః కర్మనే. దానం, దానివల్ల కలిగే కష్టసుఖాలు కూడా కర్మాధీనాలే. విష్ణువంతటి వాడు దానాన్ని అడగడానికి వామనుడైపోయాడు. అంతవరకు ముల్లోకాలను ఏకఛత్రాధిపత్యంగా ఏలిన బలిచక్రవర్తి మూడడుగులు దానమిచ్చి ముల్లోకాలు కోల్పోయాడు. ఇదంతా భగవంతుని క్రీడ. ఆ ఆడించేవానికి నమస్కారం. దాతా బలిర్యాచకో మురారిర్దానం మహీం విప్రముఖస్య మధ్యే దత్వా ఫలం బంధనమేవ లబ్ధం నమోస్తుతే దైవయథేష్టకారిణే. పాపానికి శిక్ష తప్పదు. ఈ శిక్ష పాపి యొక్క పాపాన్నే తప్ప వంశప్రతిష్టను చూడదు. తల్లిదండ్రులను చూసి భయపడదు. సాక్షాత్తు లక్ష్మీనారాయణుల సంతానమైనా పాపం చేస్తే దండన తప్పదు. మన్మధుడు దండింపబడ్డాడు కదా.
కొంతమంది నేను ఏ పాపం చెయ్యలేదు, అయినా దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు అని, మా ఊరి పెత్తందారు ఎన్ని పాపాలు చేశాడో లెక్కలేదు, అయినా వాడు తెగ సుఖపడిపోతున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడో మరి అని వాపోతారు. పూర్వజన్మలో చేసిన కర్మల యొక్క ఫలాన్ని ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం చెబుతోంది. త్రికూట పర్వతం పెట్టని కోటై సముద్రమే పరిఖగా ఉండి రాక్షసగణంచే రక్షితుడై సాటిలేని బలపరాక్రమ సంపన్నుడై స్వయంగా విశుద్ధాచరణ కోటిలింగాచరణ సమపేతుడై అద్భుత తపశ్శక్తి సంపన్నుడైన రావణాసురుడే కాలం కలిసి రాకపోవడంతో కూలిపోయాడు. ఇక సామాన్యుల సంగతి చెప్పేదేముంది? ఏ క్షణాన ఏ అవస్థలో ఏది జరగాలో అదే జరుగుతుంది, మరోటి మరోలా జరగదు. యస్మిన్ వయసి యత్కాలో యద్ధివాయశ్చ నిసి యన్ముహూర్తే క్షణే వాపి తత్తథా న తదన్యథా. భగవంతుడు మనకి ఇవ్వని దాన్ని అప్రదత్తమంటారు. మనం మన సామర్థ్యంతో అంతరిక్షంలోకైనా పోవచ్చు, భూగర్భంలో అయినా ప్రవేశించవచ్చు, దశ దిశలను మోయగలవచ్చు, కానీ అప్రదత్త వస్తువును పొందలేం. పురాధీత చయా విద్య పురాదత్తస్య యద్ధనం పురాకృతాని కర్మాని హ్యగ్రే ధావతి ధావతి. మనకబ్బిన విద్య, మనను చేరిన ధనము కూడా పూర్వజన్మకృత పుణ్యఫలాలే. మనం ధర్మం చేస్తున్న కొద్దీ ఇవి మనను అనుసరిస్తూనే ఉంటాయి. అన్ని శుభలక్షణాలు ఉండి బ్రహ్మాండమైన ముహూర్తంలో వివాహం జరిగి సీత వంటి భార్య, భరత భరత సౌమిత్రుల వంటి తమ్ములు ఉండి కూడా వారు శ్రీరాముడు పద్నాలుగేళ్ల పాటు సుఖపడలేదు. ఇక సామాన్యుల గతి ఏమి? ఇది పురాకృతమంటే. కర్మాన్యత్ర ప్రధానాని సమ్యగృక్షే శుభగ్రహే వనిష్ఠకృత లగ్నేసి జానకీ దుఃఖభాజనం స్థూల జంఘోయదారామ శబ్దగామీ చ లక్ష్మణః ఘనకేశీయ దాసీతా త్రయస్తే దుఃఖభాజనం. సపితుః కర్మణా పుత్ర పితా వా పుత్ర కర్మణా స్వయం కృతే న గచ్చంతి స్వయం బద్ధాః స్వకర్మణ. మునులారా, ఇందులో ఇంకో విశేషం కూడా ఉంది. తండ్రి పాపపుణ్యాల్లో కొడుకు కానీ, కొడుకు పాపపుణ్యాల్లో తండ్రికి కానీ వాటా ఉండదు. ఈ దేశంలో ఉంటేనే ఈ పూర్వజన్మ పాపాలు వెంటాడుతాయనుకోవడం భ్రమ. మనిషి ఎక్కడ పుట్టినా ఆ పాపం దుఃఖరోగ రూపంలో కట్టి కుదుపుతుంది. ప్రాప్త్యవ్యమర్థం లభతే మనుష్యో దేవోపి తం వారయితుం న శక్తః అతో న శోచామి న విస్మయోమి యదస్మదీయం నతు తత్పరేషాం. సర్పం, ఎలుక, ఏనుగు పారిపోవలసి వస్తే ఎక్కడి దాకా పోగలవు? పుట్ట, కన్నం, అడవి, అంతదాకానే కదా. అలాగే మన ఐశ్వర్యం కూడా మన పూర్వజన్మ సుకృతం అయిపోయేదాకానే ఉంటుంది. మనం కర్మను దాటి పోలేము. నూతి నుండి నీరు తోడుతున్న కొద్దీ ఊరుతుంది. సద్విద్య ఎవరికైనా ఇస్తున్న కొద్దీ పెరుగుతుంది. ధర్మ మార్గంలో సంపాదించిన ధనమే ధనం. అది దానం చేస్తున్న కొద్దీ పెరుగుతుంది. అధర్మాచరణ ద్వారా అర్జించబడిన అర్జించబడిన ఐశ్వర్యం తాను మిగలదు, కానీ ఆ మనిషికి పాపాన్ని మాత్రం మిగిల్చిపోతుంది.
సత్యపాలనం, మనశ్శుద్ధి, ఇంద్రియ నిగ్రహం, భూతదయ, జల ప్రక్షాళన ఇవి పంచశుచి మార్గాలు. సత్యపాలన శుచిగలవానికి స్వర్గప్రాప్తి సులభమే. సత్యంనే మాట్లాడువాడు అశ్వమేధయాగం చేసిన వానికన్నా గొప్పవాడు. సత్యం శౌచం మనశ్శౌచం శౌచం ఇంద్రియ నిగ్రహ సర్వభూతే దయా శౌచం జలశౌచం చ పంచమం. యస్య సత్యం హి శౌచం చ తస్య స్వర్గో న దుర్లభః. సత్యం హి వచనం యస్య స్యోస్వమేధాద్విశిష్యతే. దుష్ట స్వభావులు, ఆత్మవంచకులు, వంచకులు, అంతరాత్మ గొంతు నొక్కేసి దురాచారమే చేసేవారు ఎన్నిమార్లు పుట్టమన్ను నంటించి మన మరీ శరీరాన్ని తోముకున్నా పవిత్రులు కాలేరు. చేతులు, పాదాలు, మనస్సు మకిలి లేకుండా ఉన్నవారు ధర్మపాలకులు, ఆధ్యాత్మ విద్యా సంపన్నులు, సత్కీర్తిని ఆర్జించిన వారు తీర్థాల్లో మునగకపోయినా పవిత్రులుగానే ఉంటారు, తీర్థఫలాన్ని అందుతారు. యస్య హస్తౌ చ పాదౌ చ మనస్సైవ సుసంశయం విద్యా తపస్య కీర్తిశ్చ స తీర్థఫలమశ్నుతే. సన్మానానికి లో పొంగిపోకుండా, అవమానానికి కోపించకుండా, ఎదుటివాడు కోపం తెప్పించడానికి ఎంత ప్రయత్నించినా పరుషవాక్కులాడకుండా ఉండేవానినే సాధు పురుషుడు అంటారు. న ప్రహృష్యతి సమ్మానైర్నావమానైః ప్రకుష్యతి నా క్రుద్ధః పరుషం బ్రూయాదేతత్ సాధోస్తు లక్షణం. మనిషి దేనికైనా ప్రయత్నం చెయ్యాలి, గట్టి ప్రయత్నమే చెయ్యాలి. అది ఫలించకపోతే బాధపడరాదు, కోపం తెచ్చుకోరాదు. విద్వాంసుడు, మధురభాష అయిన వ్యక్తి దరిద్ర దరిద్రునిగా జీవితాన్ని ప్రారంభించి ధనార్జనకై ప్రయత్నించిన అతని దారిద్ర్యం తీరకపోవచ్చు. బుద్ధి, పౌరుషం, బలం, మంత్రశక్తి ఉండి కూడా అలభ్య అదృష్ట వస్తువు కోసం ప్రయత్నించి ఒక వ్యక్తి భంగపడవచ్చు, నిరాశ చెందరాదు. ఓం శాంతి శాంతి శాంతి.